పెద్దమ్మ తల్లి వారి బోనాల సంబరాల శుభాకాంక్షలు. ఈ రోజు మనం పెద్దమ్మ తల్లి వారి దేవస్థానంలో ఉన్నాము. ఇక్కడ అంగరంగ వైభవంగా ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా అమ్మవారి బోనాల జాతర సంబరాలు జరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ప్రతి సంవత్సరం కూడా బిహెచ్ఎల్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక టీంగా ఏర్పడి అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుపుకున్నారు. అలాగే ఇక్కడ మెయిన్ జిఎం గారు ఉన్నారు. ఆయన చేత ఒకసారి అంటే ఈ సంవత్సరం కూడా గవర్నమెంట్ మారుతుంది, మరి గవర్నమెంట్కి సంబంధించి మరి టెంపుల్ పద్ధతులు మారుతాయా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సుబ్రహ్మణ్యం. సో ఇప్పుడు మనకి బోనాల జాతరలో ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా జరుపుతున్నారు. మరి గవర్నమెంట్ మారింది కాబట్టి ఏమైనా పద్ధతులు మారుతాయా, అదే విధంగా జరుపుతారా, ఇలాంటి విషయాన్ని తెలుపుతారు.
ఇప్పుడు జరిగే విధంగానే ఈ ఏడాది కూడాను బోనాలు జరుపుతారని మేము నిశ్చయించాము. ఇలాగే ప్రతి ఏడు కూడాను ఇలాగే ఇంత వైభవంగాను జరుగుతాయి. ముందు ముందు కూడాను బోనాలు పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి.
బోనాలు మన సాంప్రదాయ పండుగ, మన జీవన విధానంలో ఒక భాగము. పెద్దమ్మ వారి దయవల్ల BHEL
ఇక్కడ బోనాలు అంటే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల వైభవంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో జరపబడుతుంది. అదేవిధంగా BHELలో వెలిసినటువంటి 300 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి ఒక దేవాలయంలో కూడా చివరి ఆషాఢ మాసం ఆదివారం రోజు బోనాల మహోత్సవము జరపబడుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క బోనాల ఉత్సవాన్ని ప్రతి మరియు చాలా మంది జిఎంస్ ఇక్కడ ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ బోనాల మహోత్సవ కార్యక్రమాన్ని 70,000 మంది ప్రతి సంవత్సరము ఇక్కడ దర్శనం అమ్మవారి యొక్క దర్శనం దర్శించుకొని అమ్మవారి ప్రజలు కూడా వర్షానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారిని దర్శించుకోయి.
సో మరి ఇప్పుడు అటాచ్ చేయాలా?
Thank you sir. Thank you.
Recording on చేసేసాను. ఓకే, నమస్తే సార్. సో ముందుగా మీకు BHEL పెద్దమ్మ తల్లి వారి బోనాల పండుగ శుభాకాంక్షలు. సార్ చెప్పండి సార్, BHEL పెద్దమ్మ తల్లి వారి పండగకి ఎలా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఆ అమ్మవారి యొక్క ఆ మహత్యం మీ ద్వారా, మీ నోటి ద్వారా మా తెలంగాణ భక్తులకి, ప్రేక్షకులకి వివరించగలరు.
గత 30 సంవత్సరాల నుంచి నేను పెద్దమ్మ BHEL ఈటీలో జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం పెద్దమ్మవారి టెంపుల్కి వస్తున్నాను. పెద్ద అమ్మవారి శక్తి సామర్థ్యాలు ప్రతి సంవత్సరం ఇక్కడ వాళ్ళు చెప్పడం వింటున్నాము. ఎప్పుడో BHEL start అయినప్పుడు అమ్మ ఇక్కడ మన చదువు చేస్తున్నప్పుడు అమ్మవారు కళ్ళు వచ్చి ఇక్కడ కదిలించకూడదు అని చెప్పటి నుంచి అమ్మవారి సామర్థ్యంతో, అమ్మవారి ఆశీర్వాదాలతో BHEL ఇంత బాగా నవరత్నాలు ఎదిగింది. మొత్తం ఖచ్చితంగా అమ్మవారికి కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి.
Okay sir, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చదువు చేస్తున్నారు అంటున్నారు కదా, ఎట్లా ఇప్పుడు ఫ్యాక్టరీ చదువునా చేస్తున్నారా, ఎలా ఎలా ఫ్లాట్స్
ఫ్యాక్టరీ కోసం తయారు చేస్తున్నప్పుడు ఎక్కడ అమ్మవారు ఉన్నది అని చెప్పేసి అప్పుడు ఉన్న కళ్ళలోకి వచ్చి చెప్పారు.
కల్లోకి వచ్చి?
అప్పటి నుంచి అమ్మవారికి ఇక్కడ ఉన్న అన్ని ప్రాంతాల వారు, చుట్టూ ఉన్న ప్రాంతాల వారు పూజించడము, చేయడము, వాళ్ళ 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 కోరికలు అమ్మవారు తీరుస్తుంది. సో చాలా శక్తి సామర్థ్యాలతో అమ్మవారిని ప్రతి సంవత్సరం అందరూ వచ్చి పూజించుకుంటాం.
సో తెలంగాణ ప్రేక్షకులందరికీ కూడా మీరు ఇచ్చే సందేశం బోనాల పండుగ సందర్భంగా?
బోనాల పండుగ సందర్భంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి మనకు కావాల్సిన కోరికలు కొంటే అమ్మవారు తీరుస్తుంది.
Okay sir, thank you very much.
పర్లేదు. కొన్ని చైర్లు అక్కడ వేసి కూర్చుంటారా మేడం?
Sir
అన్నగారు ఏమా ఇచ్చి తీసుకోండి.
sir మీరు మాట్లాడతారా?
మాట్లాడతాను.
మాట్లాడండి.
ఇంకా ఇద్దరు జిఎమ్స్ వస్తున్నారు, ఉన్నారు ఇక్కడ.
ఆహాహా, ఓకే ఓకే. అలా చెప్పండి, జిఎం ఎవరు నాకు తెలియదు కదా కొంచెం.
నేను చెప్తాను. జిఎం నందు అని వస్తారు.
మాది కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి మేడం సండే రోజు, అది కూడా అనౌన్స్ చేయండి.
ఏంటండి?
సండే రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే, అవన్నీ సెట్ చేసేసావు.
ఇది ఏది మేడం? అంత
అది కొంచెం చిక్కుపడింది.
ఇందులోకి వెళ్ళి తీసాను, ఇందులోకి వెళ్ళి తీసాను కదా, ఇళ్ళకి వెళ్ళి.
జిఎం నందు అని ఒకరు, GM SK Pandey.
Okay okay.
Okay okay,
మీకు సపరేట్గా ఒక కెమెరా అట్లనే ఉంటుంది మీ దగ్గర.
thank you.
మన అందరం కూడా అమ్మవారి ఆశీర్వాదంతోనే మీరు కానీ మేము కానీ ప్రతి ఒక్కరు కానీ ఇక్కడ చుట్టుపక్కల కూడా మనం ఈ స్థాయి కానీ మనమైతే అమ్మవారి మాత్రం ఈ గత ఒక 50 సంవత్సరాలు అంటే 40 ఏళ్ల నుంచి కూడా మేము అబ్జర్వ్ చేస్తాము. ఈ చుట్టుపక్కల ముందు కూడా అప్పుడు మన ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కానీ ఇక్కడ నుంచి అమ్మవారిని మొక్కుకుంటేనే లోపలికి వెళ్ళడం కానీ ఎలాగైనా ఒకసారి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనకు అశోక్ గారు ఫ్యాక్టరీ మేనేజర్ జీరోలో అక్కడ జరిగింది. కొట్టు పెడతా ఉన్నాడు. మా దగ్గరకు వచ్చేసి మొక్కుకొని అప్పుడు ఆయన ఏమన్నాడంటే, మనం ఇక్కడ ఒక మృత్యుంజయ ఆయన సంకల్పించి ఆ యొక్క మృత్యుంజయ చేయగానే ఆయన మృత్యుంజయ కోపంలో చలనం రావడం అంటే అమ్మవారి ఎంత ఉద్యోగ ఆయన ఈ రోజు మన పనిచేస్తారు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన అందరం కూడా ఈ కంపెనీ కూడా మనందరం కూడా ఈ దినదిన అభివృద్ధి చెందుతుంది. అందుకని మనం అందరం కూడా అమ్మవారి డ్యూటీ ప్రతి ఒక్కరు కూడా మొక్కుకొని ఇక్కడ నుంచే మన ప్రయాణం సాగుతుంది. అది అందరి మధ్యలో కూడా ఉంటుంది. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన పెద్దలందరికీ.
కూడా మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతాం.
Thank you, thank you sir. చాలా మంచి అమ్మవారి మహత్యం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you. నమస్తే సార్. ముందుగా ఓకే పాండే సార్ నమస్తే. ముందుగా మీకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇంగ్లీష్ మీరు చెప్పండి, హిందీ సార్.
So welcome Panda sir, welcome Nandu sir, Sanjay Babu sir and Dhiraj Vedani sir. Today we are celebrating Bonalu. Today marks the beginning of 3-day festival. Like we had been celebrating it for the past, this temple had been incorporated since last more than 300 years. So since BHEL started, the temple is in a continuous growth phase. You have seen day on day there has been a tremendous improvement in the stature of Peddamma temple, where we are finding devotees from nearly around 20 villages surrounding, where the devotees runs into tens of thousands every year. They come to the temple. Nearly 70 to 80,000 people have visited the temple premises last year, and we are expecting a greater number of people to be visiting our premises. So in this context, I would like to give Panda sir to give a message on the occasion of Bonalu.
आप सभी लोगों को हमारा प्रणाम है और पेद्दम्मा माता की कृपा से ये BHEL जो है अब तक बहुत बहुत अच्छा करता रहा है और आगे भी ऐसा रहेगा। माता जी से ही प्रार्थना करते हैं BHEL को बहुत सारे ऑर्डर लाएं, हम लोग ऐसे जो है फूले फले और प्रफुल्लित हों। धन्यवाद।
Thank you sir, thank you very much.
Nandu sir.
Nandu sir. Sir నమస్తే.
నమస్తే.
నందు సార్, సో మీకు ముందు ఏంటంటే పెద్దమ్మ తల్లివారి